చేయాలని నరేంద్ర మోడీని కోరుకుంటున్నాం.
విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం పరిధిలోని పద్మనాభ మండలం మద్ది గ్రామంలో అఖిలాంధ్ర సాధు పరిషత్ 60వ మహాసభలు ఘనంగా ముగిశాయి. ఈ సభల ముగింపు కార్యక్రమాన్ని పరిషత్ అధ్యక్షులు ఆచార్య పరమాత్మానందగిరి స్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటుగా వివిధ ప్రాంతాల నుంచి పీఠాధిపతులు, ఆశ్రమాధిపతులు, సన్యాసులు, సాధు మహాత్ములు, సాధు మాతాజీలు, భక్తులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. పలువురు సాధువులు ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, ధర్మ ప్రబోధక ప్రసంగాలు చేశారు.
కదా. ఆ విధంగా గురువులు మాత్రం ఉపదేశించకపోతే మనకు తెలియదు, మన ఆత్మని మనకు తెలియదు. మన శరీరమే నేను అనుకుంటుంటాం. శరీరం నేను అనుకున్నప్పుడు మరి ఇది నాది అన్నప్పుడు శరీరం నేను కాదు అని తెలిసిపోతుంది. శరీరం అనేసరికి దీంట్లో కర్మేంద్రియాలు, జ్ఞానం అన్నీ ఉన్నాయి. ఇంద్రియజన్య జ్ఞానం కాదు, ఇంద్రియాలు కాదు. అంటే పంచకోశాలు, లేదా అన్నమయ కోశం, మనోమయ కోశం, ప్రాణమయ, విజ్ఞానం, ఆనందమయ, ఇవన్నీ కోశములు. అవన్నీ నా చేత తెలియబడుతున్నాయి తప్ప ఆ కోశములు కూడా నేను కాదు, ఆ కోశమందు నేను లేను. ఇది అర్థం చేసుకోవాలి. నా చేత తెలియబడే ప్రతి ఒక్క విషయం ఏదైనా సరే అది నాకు విషయమే కానీ విషయం నేను కాదు. విషయం అంటే ఆత్మస్వరూపమే. నేను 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 అని ఉంటాం ఇక్కడ. మీకు కొంచెం ఆలోచన చేయండి. ఏ విషయం మనమే తెలుసుకుంటున్నామా, మన లోపల ఇంకొకరి నుండి తెలుసుకుంటున్నారా? అంటే మన లోపల ఇంకొకరి నుండి తెలుసుకునేట్టు మనకి ఏమైనా అనుభవాలు ఉన్నాయా? ఏదో నేనే తెలుసుకుంటాను, మంచి కానీ చెడ్డ కానీ ఏదైనా.